వెల్కమ్ టు సి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు నెల్లూరు జిల్లా కావలిలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి హరిశ్చంద్ర నాటకంలో కాటుసేను అర్జునుడు పద్యం పడతాడు ఎంతమంది రాజులు ఈ భూమి మాదనుకున్న ఆఖరికి మూడు అడుగుల నేలకే పరిమితం అవుతారు కానీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఈ దేశంలో రాష్ట్రంలో ఉన్న భూములను నా పేరు మీద ఉండాలి అనే ఫస్ట్ శిలా ఫలకాలతో అంటే అద్దురాళ్ల మీద తన ఫోటోలు వేసుకున్నాడు మేము పల్లెటూళ్ళలో ఒకప్పుడు బాగా పంట పండుతుంటే దిష్టి పంపను పెట్టేవాళ్ళం ఈ జగన్ పంపను పెట్టినందువల్ల దిష్టి పంపలు పెట్టలేని పరిస్థితికి రైతులు వచ్చి ఆనందించారు ఆ రైతుల ఆనంద బేలుకల మధ్య దుర్మార్గంగా కూడా జగన్మోహన్ రెడ్డి రై ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చాడు ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేస్తా అని చెప్పిన ధర్మిలా మొట్టమొదట శాసనసభ సమావేశాల్లో ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎవరో ఒక అధికారిని నియమిస్తారు నీకేదైనా భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటే అధికారికి చెప్పుకోవాలి అధికారి ఎవరో తెలియదు జీవో ప్రకారం ఆయన దత్తపుత్రులను పెట్టుకోవచ్చు ఆయన పార్టీ నాయకులను పెట్టుకోవచ్చు అంటే మన జీవితాలు మన తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు మన ముత్తాతలు ఇచ్చిన ఆస్తులు మనం కొనుక్కున్న ఆస్తులు జగన్ యొక్క బినామీదారుల చేతిలో ఉండబోతున్న తరుణంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ ఛేదరించుకుని తెలుగుదేశాన్ని హక్కును చేర్చుకున్నారు అందుకే మొట్టమొదటి శాసన మొన్న శాసనసభలో ఆ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది అందరూ కూడా ఏకవాక్య తీర్మానంలో దాన్ని ఆమోదించడం జరిగింది ఈ రోజున ఏ ఒక్క రైతు కూడా భయపడాల్సిన అవసరం లేదు ఆస్తి మీది హక్కు మీది స్వాధీనం మీది సంపద మీది ఈ దేశ ప్రజలు సుఖశాంతులతో ఉండాలంటే రాముడు లాంటి చంద్రబాబు నాయుడు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జీవితాంతం కొనసాగాలని మనందరం రేవుడు దేవుడిని పూజించేటప్పుడు బాబు గారు కూడా ఆరోగ్యంగా ఉండాలని మనందరం కూడా కోరుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను